హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి రోజు నేను పంచామృతం ప్రిపేర్ చేస్తున్నాను. దానికి ముందుగా ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని వేసేసుకొని బౌల్లోకి, ఇందులోకి పంచదార కూడా వేసుకొని స్వీట్కి సరిపడా and milk and tone milk వేస్తున్నాను. ఏ మిల్క్ అయినా పర్వాలేదు. అండ్ పెరుగు కూడా వేసుకొని కాస్త ఒక స్పూన్ అంత నెయ్యి అండ్ హనీ వేసేసి మిక్స్ చేసేసుకొని నైవేద్యంగా నివేదన చేసుకోవడమే. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ పంచామృతం రెడీ అయిపోయింది. వన్స్ అగైన్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. చూస్తూనే ఉండండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. అంతే, తయారైపోయింది కదా, చాలా బాగుంటుంది. మీరు తయారు చేసుకుని స్వామికి నివేదన చేసుకుంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీ అందరి కోసం. ఓకేనా గాయ్స్, thanks for watching.